నమస్తే, welcome to Y R T V. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ కిరణ్. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరు మీద నిన్న ఏదైతే గ్రామ గ్రామాన గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులు చేసుకుంటా ఉన్నారో, అదేవిధంగా ఇక్కడ ప్రగతి భవన్ ఏదైతే ప్రజా ప్రజాభవన్ గా జ్యోతిబాబా పూలే భవన్ గా పెట్టి మార్చినటువంటి దాంట్లో మంగళవారం శుక్రవారం తేదీల్లో పెడతానటువంటి ప్రజాభవన్కి దరఖాస్తుల పేరు మీద అయితే అభ్యర్థులు అయితే తగ్గడం లేదు. పొద్దుగాల నుండి యథావిధిగా వస్తా ఉన్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం సంగతి?
హైదరాబాద్ సంతోష్ మాదన్నపేట నుంచి వచ్చాము. నా నా పేరు నాగమణి. మా పరిస్థితి మాకు ఫాములు అందట్లో ఏమమ్మట్లేదు. ఒరిజినల్ ఇట్లా మేము తీసుకుంటే అవి నడవని అంటున్నాడు, అమ్ముకుంటున్నారు. ఫైవ్ హండ్రెడ్ ఒకటి, టూ హండ్రెడ్ ఒకటి అమ్ముకుంటున్నారు. Full line three ఓ clock నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి కానీ ఫాములు ఇవ్వట్లేదు. ఇది మామూలుగా మేము ఆన్లైన్లో కొట్టుకుంటే జిరా తీసుకుంటే కూడా ఇవ్వట్లేదు. మా ఆయనకు పింఛన్ లేదని పెడదాము, ఇరవై ఐదు నుంచి పింఛన్ లేదు మా ఆయనకు. మా పరిస్థితులు బాగాలేవు. మేము ఇళ్ళలో పనిచేసి బతుకుంటాం. నాకు నలుగురు పిల్లలు, మేము ఎట్లా బతకాలి? ఏ పరిస్థితి? డబుల్ బెడ్రూమ్ లేదు. ఒక ఇల్లు కిరాయి కట్టాలంటే పదివేలు ఇల్లు కిరాయి కట్టాలంటే మేము ఇళ్ళలో పని చేయాలా, పిల్లలను చదవాలా? మా ఆయన ఆయనకి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మంచం మీద లేవట్లేదు. ఆ ఫాములు ఇస్తే దాచుకొని అమ్ముకుంటున్నారు. టూ హండ్రెడ్కి ఒకటి, ఫైవ్ హండ్రెడ్కి ఒకటి.
ఇప్పుడు కాదమ్మా, ఈ ఈ ఫామ్లలో ఏం ఏమని చెప్తున్నారు ఆడిపోతే?
ఈ ఫామ్ నడవట్లేదు, డూప్లికేట్ ఒరిజినల్. ఆడిపోతే ఇవి నడవయి, మాతో కాదు, మీరు ఒరిజినల్ తీసుకొచ్చుకోరు, మేము అప్పుడు అప్లై చేసుకుంటామని చెప్తున్నారు. అంటే మేము అయ్యే ఒరిజినల్ ఇస్తే మీరు ఏం చేస్తున్నారు అంటే దొంగతనంగా ఫైవ్ హండ్రెడ్కు ఫోర్ టూ హండ్రెడ్కు హండ్రెడ్ రూపీస్
అంటే ఎవరైనా అంటే మీరు ఇప్పుడు నిన్న రాలేకపోతే కళ్ళతో చూసిరా?
లే పోయాము, పోయి అమ్మ చూసాము, చూసి కళ్ళతో చూసే ఇస్తున్నాను. దొంగతనంగా పైసలు ఇచ్చి ఇస్తున్నారు ఫామ్స్.
ఎక్కడ
అంటే ఇక్కడ సైదాబాద్లో అయినా సరే, ఎక్కడ అయినా కానీ, మాదన్నపేటలో అయినా సరే, సైదాబాద్ అయినా సరే, మలక్పేటలో అయినా సరే వంద రూపాయలకు ఒక ఫామ్ అమ్ముతున్నారు. జిరాక్స్లలో వచ్చి ఈ జిరాక్స్లు తీసుకోవతామని నడవే అంటున్నారు. కలర్ జిరాక్స్లు నడవని అంటారు, వైట్ జిరాక్స్లు. మరి ఏం చేయాలి? మా పరిస్థితి ఏంది ఇట్లా?
అంటే ఇప్పుడు లోపల లోపల దరఖాస్తు ఇచ్చి వచ్చినావు అమ్మా?
పే పోతున్నాం సార్, అందుకే ఈ పేపర్ తీసుకొని పోతున్నాం ఇప్పుడు లోపలికి. మాకు ఓకే.
లోపలికి వెళ్ళిరండి మరి. రైట్, ఇది అక్కడ పథకాలు కూడా అమ్ముకు సంబంధించినటువంటి ఏదైతే దరఖాస్తు ఉందో దరఖాస్తుకు సంబంధించినటువంటి పేపర్లను కూడా అమ్ముకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అమ్ముకునే ప్రయత్నంలో భాగంగానే ఇక్కడ జిరాక్స్ సంబంధించినటువంటి వాటివి కానీ ఎలాంటివి కానీ తీసుకునే ప్రయత్నం చేస్తలేరు. దాని మీద ఒక్కొక్క పత్రాన్ని ఒక్కొక్క దరఖాస్తుని దాదాపు రెండు వందల నుండి ఐదు వందలకు అమ్ముకుంటా ఉన్నారని డైరెక్ట్ గా అక్కడ దరఖాస్తుదారునిగా వచ్చినటువంటి ఆ వ్యక్తులు చెప్తా ఉన్నారు. సో ఇక్కడ మరి చూడాలి, ఇంకా చాలా మంది చాలా సమస్యల మీద వస్తా ఉన్నారు. ఆ సమస్యలన్నీ కూడా నెరవేరేనా? అసలు ఇంకా ఎప్పుడు మాకు న్యాయం జరగబోతా ఉంది? అసలు మాకు కొంతమందికి మెసేజ్లు కూడా రాలేవు, రావటం లేదు అంటూ కూడా వాళ్ళు కొన్ని విధాలుగా చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. సో ఇక్కడ చాలా మంది వరకు చాలా వరకు మార్కెట్లతో అయితే మీడియా మీడియాకు సంబంధించిన దాంట్లోనే కాకపోతే ఇక్కడ చాలా మంది వచ్చారు. ఏంటి అంటే పబ్లిక్ అనేది తగ్గుతుంది తగ్గుతుంది ఇక సమస్యలు అన్నిటి కూడా గ్రామ స్థాయిలో ఇవ్వచ్చు అన్నా కూడా చాలా మందికి ఈ యొక్క అవగాహన లేక దాదాపు ప్రజా ప్రజాభవన్ కూడా చేరుకుంటూ వస్తా ఉన్నారు. సో ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మరింత మరికొంతమందిని అడుగు అడుగుదాం ఏ సమస్యల మీద వచ్చారు, ఏ దేని అమ్మ దేని మీద వచ్చారు?
ఇళ్ళ పని మీద వచ్చినాం. మాకు రోడ్ల పంటి గుడిసెలు వేసుకున్నాం. ఆ గుడిసెలు మాకు ఊడబీకేసారు. గచ్చిపోలు కంచి వచ్చినాం మేము ఇంద్రనగర్
ఇంద్రానగర్ ఏది మన క్వార్టర్ క్వార్టర్స్ కాడనా?
స్టేడియం స్టేడియం ఆ స్టేడియం గచ్చిబౌలి స్టేడియం ఉంది కదా, అక్కడి నుంచి వచ్చినాం. అక్కడ కోట రోడ్డు పంటి గుడిసెలు వేసుకుంటే గుడిసెలు ఊడబీకి భిక్షపతి యాదవ రో అది కట్టించిండు, టౌన్ కట్టించిండు భిక్షపతి యాదవ్ ఉన్నప్పుడు.
ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల కింద? రెండు వేల తొమ్మిది పద్నాలుగు సమయంలో.
అయితే మళ్ళీ అవి ఊడబీకి మీకు ఏమన్నా చూపెడతా అన్నాడు, చూపెట్టలేదు. పక్కన ఏరే ఒక క్యారీ చోటు ఉంటే ఆడేసుకున్నాం. ఆడేసుకుంటే ఆ నుంచి మేము ల్యాండ్ కట్టుకోవాలని ఆడ కూడా బీకేసారు. అక్కడి నుంచి మళ్ళీ తీసేసినాం. మాకు ఏడ చోటు లేదు. గుడిసె గుడిసె సంవత్సరానికి రెండు మూడు దుక్కులో తిరుగుతున్నాం. చిన్న చిన్న పిల్లలు, ముప్పై రెండు సంవత్సరాలు మేము వచ్చి, చిన్న చిన్న పిల్లలు ఏ సార్ గెలిచినా ఇస్తాము అంటుండి ఇస్తలేరు. నా కొడుకు చనిపోయిండు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు చనిపోయారు. నా భర్తకు చేయి లేదు, చేయి అవుట్ చేయింది, మాకు ఏం లేదు. వచ్చి ఇక్కడ ఏదో ఒక దాన్ని కూలి చేసుకొని మట్టి పని చేసుకొని మేము బతున్నాం. మాకు ఏం లేదు. ఈడో బీక ఆడ ఆడోడు బీక ఒక సంవత్సరాలు మూడు దుక్కులు దిగెత్తన్నాం. మాకేదన్నా ఇల్లుగా చూపిస్తారని వచ్చినాం సార్.
అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళినాక ఏమన్నా ఎలా ఉందమ్మా లోపల దరఖాస్తు చేసుకున్నారా?
చేసుకుండ్రు, ఇచ్చినాం. చూపెడతాం లేకపోతే టైం పట్టిద్ది అంటారు. మరి ఎంత టైం పట్టిద్దో తెలియదు. మాకు దయచేసి, మాకు పిల్లలు లేరు, ఇద్దరు ఇద్దరు ఇద్దరు, మాకు ఏ పిల్లలు లేరు, ఇల్లు లేదు. ముప్పై రెండు సంవత్సరాలు ఇక్కడికి వచ్చి, ఇక్కడికి వచ్చినాకనే చచ్చిపోయిన నా ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు ఇక్కడనే స్టేడియం దగ్గరనే చచ్చిపోయిండు, యూనివర్సిటీ గేట్ దగ్గరనే యాక్సిడెంట్ అయ్యి. ఒక కొడుకు ఊర్లో చచ్చిపోయిండు. ఇక మాకు తినడానికి లేదు, పెడతానికి లేదు, ఇక్కడ ఉంటున్నాం.
ఏ ఊరమ్మా మీది?
మాది సూర్యాపేట అండి, సూర్యాపేట నలగ అది కందగట్ల మండలం ఆత్మకూరు. మాకు ఏం లేదు, వచ్చి ఇక్కడ బతుకుతున్నాం. గుడిసెలు ఇక్కడ మీకు అక్కడ అక్కడ కిరాయి తీసుకోవాలంటే కిరాయిలు చాలా ఆడుతారు. మీ ఇద్దరు మనుషులు చేసేది ఒక్కదాన్ని, ఇద్దరు మనుషులను చేసి నాలుగు వందలు కూలి చేసి నేను కిరాయి ఆడగడను, నేను కష్టం ఆడ చేసుకున్నాను, నా భర్త కాడ పెట్టుకున్నాను, నాకేం లేదు.
డబల్ బెడ్రూమ్ అప్లై చేసుకోలే?
మాకేం ఇటువరకు చేసిన ఇక్కడ చాలా దుక్కులు చేస్తే మీకు ఇక్కడ రేషన్ కార్డు ఉండాలన్నారు. మరి ఊర్లో రేషన్ కార్డు తీసేస్తే ఇక్కడ ఇల్లు చోటు ఉంటే రేషన్ కార్డు పెట్టుకుంటాం. ఇల్లు చోటే లేదా, ఇల్లు లేదా, సొంత ఇల్లు లేదా, సొంత ఇల్లే లేదా, సొంత ఇల్లు లేనప్పుడు రేషన్ కార్డు పెట్టుకుంటే ఇవాళ ఇక్కడ వీకేస్తే రేపు ఎక్కడ పోతామో తెలియదు.
డబల్ బెడ్రూమ్ కూడా కొంతమందికి ఇక్కడ
రేషన్ కార్డు లేనిది మరి మాకు ఎవరు ఎవరు ఇస్తారు? ఇల్లు లేనిది రేషన్ కార్డు ఇయ్యరు, రేషన్ కార్డు లేనిది మాకు పొట్టకెళ్ళదు. మరి అందుకనే మాకు ఏదన్నా సాయం చేస్తాడేమో, ఒక ఇల్లు చూపెడతాడని, ఒక ల్యాండ్ చూపెడతాడని వచ్చినాం సార్.
అమ్మ మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఒకటే లేదు.
మేము ఒకటే ఒక్క.
బోలియమ్మ.
हिंदी में बोल सकते।
कहाँ से
फसलान सर सैयद नगर। हम बहुत परेशान हैं, घर नहीं है, कुछ भी नहीं। हमारे जवान बेटे का एक्सीडेंट हो गया, कमाने वाले भी नहीं है, हार्ट पेशेंट है। उन बच्चे का सदमा लेके बहुत परेशान है, घर भी नहीं है। लोन होना कर्जा लेके दुकान डाल के दिए थे बच्चे को, लारी एक्सीडेंट हो गया बच्चे का, अब कोई भी नहीं है कमाने वाले, बहुत परेशान है। घर फसलान सर सैयद नगर।
कहाँ रहते? सैयद नगर। हाँ, आप लोगों को माइनॉरिटी के कोटा में बंद दिया ना केसीआर गवर्नमेंट अब
नहीं दिए कुछ भी, हमको नहीं मिला, हम परेशान है बहुत, हमको कुछ भी।
अंदर अंदर जाके आए?
जाके आए अंदर, अंदर नहीं मिले कोई भी, कोई भी नहीं मिले।
क्या बोल रहे हैं अंदर?
सर से मिलने के लिए आए थे, रिक्वेस्ट करेंगे बोल के, तो नहीं मिले सर। हम बहुत वक्त कोशिश करें मिलने की मगर नहीं मिले। घर दिला दिए।
कितने साल से हैदराबाद में रह रहे हैं?
हैदराबाद में हाँ, यहीं रहते हम लोग। बच्चे हाँ घर नहीं है कुछ भी, किराए के घर में छे।
घर
बच्चे को कर्जा लेके दुकान डाल के दिए थे, बीस साल का बेटा था, एक्सीडेंट लारी में चले गया बच्चा। अब हम अकन कमाने वाले कोई भी नहीं है, घर नहीं है और रहने के लिए खाने के लिए भी परेशान है। ऐसा मदद की लोन वगैरह मिला तो अच्छा है, कुछ भी कारोबार वगैरह कर लेते, और घर भी मिल मिल गया तो अच्छा है, डबल बेडरूम और लोन मिल गया। कोई ज़मीन अगर हमारे भाई वो दिला दिए तो घर बनाने के लिए पैसों पैसे दिला दिए तो अच्छा है, लोन हमारी मदद।
ठीक है। अम्मा कहाँ से है?
मैं बेगमपेट एरिया में रहती।
क्या क्या है प्रॉब्लम, क्या है?
प्रॉब्लम क्या है, वो लोना देते बोले, उसके लिए अप्लाई करो बोले। और घर किराए का है हमारा भी, वो छोटा घर है, नहीं बस होता बोल के किराए को लेके है। हमारे को क्या है मालूम, वो राशन कार्ड नहीं है, राशन कार्ड होना। और हमारे को तो हम लोग उधर किराए को है बोल के कोई फैसिलिटी गवर्नमेंट से नहीं है। हमारे को गवर्नमेंट से आप जो फैसिलिटी दे रहे वो देना। आधार कार्ड वो उसमें जो इंश्योरेंस कार्ड आता नहीं, वो कार्ड के लिए आरोग्यश्री कार्ड है लेकिन राशन कार्ड नहीं है, उसकी वजह आरोग्यश्री कार्ड नहीं चल रहा।
आरोग्यश्री
तो हमको जो आप फैसिलिटी देने का आप कर रहे कोशिश, आपको अल्लाह कामयाब करे तो हमको वो फैसिलिटी पूरा होना, जो भी गरीबों के लिए आप करना चाह रहे वो हमको होना है ना, वो होना हमारे को।
वाई आर टी आपके एम एल ए के साथ किसके बन के जाके है?
हमारे एम एल ए कने पहले गए थे, बहुत गए थे, लेकिन हमारा किस्मत खराब था। हमारे को घर का रसीद आया, घर नहीं आया, हाथ में नहीं कोई आया। बहुत फिर फिर के बैठ गए हम लोग, थक के बैठ गए। अब इन्हों नए सर आए, इंशाअल्लाह कामयाब करो अल्लाह इनको, इनके दिल में अच्छी हुकूमत करने की हिदायत डालो। इन्हों हमारे पे रहम करके हमारी मजबूरी को समझ के हमारे घरों को इंक्वायरी करके हम लोगों को घर दो। मेरी बच्ची है, तीन बच्चे हैं, बेवा के जैसा है, घर नहीं है, किराए से रहती हम लोगों के साथ।
ठीक है अम्मा, अंदर अर्जी दे दिए।
एप्लीकेशन दे दिए, अब अल्लाह करे उसका जवाब जल्दी आओ। अल्लाह इनको रेवंत रेड्डी को कामयाब करो, इन्हों हमारे लोगों पे हमदर्दी करो, हमेशा कायम रहो, हमारी दुआ है।
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ చాలా వరకు మహిళలే ఎక్కువ శాతంగా కనిపిస్తున్నారు. మహిళలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మీద కావచ్చు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించినటువంటి విషయాల మీద కావచ్చు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? మాట్లాడండి.
నల్గొండ సూర్యాపేట రీజియన్ సార్ మాది. అయితే కొన్ని ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి మేము అవుట్ సోర్సింగ్ పార్ట్ టైమ్గా చేస్తున్నాం సార్. హెల్త్ సూపర్వైజర్స్ మేము. నెక్స్ట్ మంత్ రెగ్యులర్ వాళ్ళు వస్తే మమ్మల్ని తీసేస్తారేమో, మళ్ళీ మాకు సోర్సెస్ ఏం లేదు సార్.
అంటే మీకు ఎలాంటి జాబ్ గ్యారంటీ ఇవ్వలేదా?
తక్కువ జాబ్ గ్యారంటీ లేదు.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నారు?
సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
ఎంతమంది ఉంటారు?
ఎంతమంది ఉంటారు మేడం? ఒక థర్టీ ట్వంటీ థర్టీ మెంబర్స్ దాకా ఉన్నారు సార్. శాలరీస్ కూడా తక్కువ శాలరీకే చేస్తున్నాం ఇన్ని రోజుల నుండి. మళ్ళీ రెగ్యులర్ వాళ్ళు వస్తే తీసేస్తారు.
ఎంతమ్మా మీ వేతనాలు ఎంత?
పదిహేను వేలు, పద్నాలుగు వేల నూట డెబ్బై, పద్నాలుగు వేలు.
పదిహేను లాస్ట్ ఇయర్ నుంచే పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు సార్. అంతకుముందు తొమ్మిది వేలే. అప్పటి నుంచి కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి ఏడు వేలు తొమ్మిది వేల కానీ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు అయింది. నెక్స్ట్ మంత్ మళ్ళీ రెగ్యులర్ వాళ్ళు వస్తే మమ్మల్ని తీసేస్తారు కదా సార్, మాకు ఛాన్స్ అయితే లేదు.
వాళ్ళు కలిసిరా ఆల్రెడీ?
ఎవరు సార్?
లోపల కలిసిరా అధికారులు?
లెటర్ ఇచ్చేసినాం సార్.
ఎవరున్నా సంబంధిత మంత్రి కానీ ఎవరైనా ఉన్నారా లోపల?
ఎవరు లేరు సార్.
అధికారులు అధికారులే తీసుకుంటున్నారా? ఏం చెప్తే ఏం చెప్పినారు మీరు అధికారులు?
మీకు మెసేజ్ వస్తుంది, దాన్ని బట్టి మీరు డిపార్ట్మెంట్కి వెళ్ళి కలవచ్చు అంటున్నారు సార్.
ఇది అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించిన పార్ట్ టైం సంబంధించినటువంటి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసే వాళ్ళు వస్తే మా మా జీవితాలు ఏంటో పద్నాలుగు వేల ఐదు వందలతోటి మేము జీవితం గడుపుతా ఉన్నాం, ఎందుకు మాకు ఇంకెప్పుడు ఇస్తారు అంటూ కూడా వాళ్ళు ఆ లోపల దరఖాస్తు చేసుకు ఆర్జీ చేసుకున్నటువంటి విషయం. అంటే ఆర్జీ చేసుకున్న దానికి లోపల ఎవరైతే ఆ సంబంధిత మంత్రి ఉంటారు అని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం, అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడైతే ఎవరు లేరు అని కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నారు. సో ఈ ఇలాంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని బట్టి బయటికి వేయాలి అంటే పార్ట్ టైం సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, అవుట్ సోర్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళు, నాన్ టీచింగ్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి మైనార్టీకి సంబంధించి అవుట్ సోర్సింగ్ టీచర్ లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ కావచ్చు, ఇలాంటి చాలా కథనాలను కూడా ప్రజావాణి దగ్గర వినిపిస్తా ఉన్నాయి. దరఖాస్తుదారులు చాలా వరకు ఇలాంటి ఇబ్బందులే ఫేస్ చేస్తా ఉన్నారు. చూడాలి, ఇంకేం మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరికొంతమంది ప్రయత్నంలో భాగంగా ఎవరెవరి ఏ సమస్యల మీద వచ్చే అవకాశం ఉన్నది, ఇంకెంతమంది వచ్చారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
वहाँ से अब तांडूर से
आप कहाँ से हैं? क्या क्या इश्यू है आपका?
हम हाँ मेरी जमीन थी बेच डाली भाई, आ, उन्हें पैसे नहीं दे रहा।
हाँ,
और एक पार्टी है, उन्होंने दोनों मिल गए, दोनों मिल के पैसे पूरे हड़पना चाह रहे।
कितना एकड़ कितना एकड़ का?
जी बेटा, साढ़े पच्चीस गुंठे है, आ, तो हमारा पैसा सात लाख है, नहीं देना चाह रहे।
हाँ।
हम परेशान है, हमारे को इधर से आने पैसे नहीं है, ना तांडूर से आने पैसे नहीं है, खाने को भी नहीं है। हम बहुत परेशान है, बहुत परेशान है, बहुत बीमार थी भाई, जब से दो तीन साल से बीमार थी, जब से भी पैसे नहीं दे रहे वो लोग, रईचरी करके दो साल से बढ़ के तीस साल हो रहे।
दो साल हो गए।
हम कितना परेशान है, साहब के पास आके यहाँ भी फिर रहे तो नहीं हुआ बेटे जल्दी।
तांडूर का पार्टी का नाम बोलो, क्या नाम है?
आपका आप
श्री तांडूर का पार्टी लियास वाला श्रीकांत है और येसु है, दो जने है।
शंकर यादव, शंकर यादव के पार्टनर है हम।
हाँ ठीक है। आप क्या होता ना,
मैं उनके बे, बेटा हूँ, छोटा बेटा हूँ उनका।
हाँ, क्या है सब मसला क्या है इसमें?
ये नहीं लैंड रजिस्ट्रेशन करे, लैंड रजिस्ट्रेशन करे तो वायलेशन करे वो लोग। अमाउंट रजिस्ट्रेशन के बाद दे तुम बोले, उसके बाद अवॉइड कर रहे, रीजंस दे रहे, एक्स वाई जेड रीजंस दे रहे, वो सेटलमेंट करना, ये सेटलमेंट करो करके बोल के। हम उनको बोले clear, if you are interested, आप इंटरेस्टेड है तो लैंड ले, नहीं तो छोड़ो करके बोले, तो हम दूसरी पार्टी को भी बेचने भी नहीं दे रहे और अमाउंट हमारा भी नहीं दे रहे। तो इलीगली वो हरासिंग करके और अमाउंट जो है डुबाने की कोशिश कर रहे हैं लोग, पार्टी दोनों मिलके। तो इसलिए से हमारे को बहुत प्रॉब्लम हो रही। सीएम, ऑनरेबल सीएम साहब दोनों भी डिप्टी सीएम साहब एक्शन लिए तो इमीडिएटली अमाउंट ला के देता हमारे को, हमारे को परेशानी प्रॉब्लम सॉल्व हो जाता उसमें बोल के हम अपील अपील कर रहे हैं सीएम साहब से।
और क्या बोल उनको क्या बोलना चाह रहे हो फाइनली? क्या बोला कि, किस
नहीं, पार्टी से पैसे दिलाना है।
पार्टी से पैसे दिलाए तो एक्शन करके, पुलिस से एक्शन लिए तो पार्टी जो है इमीडिएटली अमाउंट ला के देते हैं उन्होंने।
आप पुलिस को बोले तो
तो एक्शन एडवांस दिए, रजिस्ट्रेशन करे हम ट्वेंटी थर्टी सिक्स लैक्स में से ट्वेंटी एट लैक्स दिए, eight lakhs eight and half lakhs hold करके रखे वो लोग।
क्या एडवांस कुछ दिए? कितना कितना में बेचे पूरे? हम्म
तो वो हमारे को हरासमेंट करके नहीं दे रहे वो लोग अमाउंट।
हम्म पूछे तो क्या बोल रहे हो?
पूछे तो उसको सेटलमेंट करना, वो करना, ये करना, एक्स वाई जेड रीजंस दे रहे उन्होंने।
वो लोग बोल रहे हैं नहीं नहीं देते पैसे, नहीं देते बोल रहे हो ना, पैसे नहीं देता दूसरे पार्टी को तुम लोग आ रही है ये करे थे ना, बातचीत करे थे, उसका बहाना कर रहे। उन्हें इन्हें दोनों भी मिलके हमारे से पैसे पूरे लेना चाह रहे बेटे। मैं साहब से कैसा मिल सकती बेटा?
यहाँ ही मिलना चाहते हैं डिपार्टमेंट।
हाँ, हमारे को खाने के लिए भी पैसे नहीं है, आने के लिए पैसे नहीं है। हम रो लेते घर में बैठे तो कहा होते क्या कामा आना पड़ता ना बेटा। आने को भी पैसे नहीं है, खाने को भी नहीं है, घर का किराया देने को नहीं है। घर वाले निकलो बोल के हमारे को घर से बाहर निकाल रहे हैं। हम परेशान है बेटा।
किराए के घर में रहते हैं
हाँ, किराए का घर बेटे, हम परेशान है।
हाँ, किराए की
हम साहब से कैसा हम नहीं मिल सकते पैसे, पुलिस से पैसे दिलाए तो बस है साहब।
चीफ मिनिस्टर साहब से मिले तो जल्दी होता काम,
आपके एमएलए भी कांग्रेस पार्टी के है ना, मिलना मिल सकते ना उनको?
नहीं सीएम साहब मिले तो जल्दी होता काम बोल के हमको एमएलए से मिल मिल के।
आपके एमएलए से मिलो पहले, आपके कांग्रेस पार्टी का एमएलए है ना, मिला है तो काम हो जाता है।
अच्छा ठीक है, ठीक है।
क्या है एमएलए बेटे बोलो
एमएलए साहब तांडूर के एमएलए साहब,
आपके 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 एमएलए कैंप ऑफिस रहता तांडूर में, तांडूर में वहाँ जाके मिल जाओ।
हाँ तांडूर में कैंपस एमएलए साहब से मिल।
एमएलए नहीं नहीं, उन्होंने बोले मेरे पास।
एमएलए को मिलो। ఏం పేరు ఫస్ట్? ఎక్కడి నుంచి వచ్చారు?
శారద, జియాగూడ.
ఎక్కడి నుంచి వచ్చారు?
జియాగూడ మాకు ఇల్లు లేదు. మేము ఎన్ని సంవత్సరం అవుతుంది కిరాయి ఇంట్లోనే ఉన్నాము. ఒక ముప్పై సంవత్సరం అవుతుంది కిరాయి ఇంట్లోనే ఉంది. మాకు ఇల్లు లేదు, మాకు జాగా లేదు. మేము ఇట్లా ఫుట్పాత్ మీద కూర్చొని చెప్పులు కుడతాము. మాకేం లేదు. మా ఆయన చచ్చిపోయిండు, మూడు సంవత్సరం అయింది. నాది ఇంకా పింఛన్ కాలేదు, ఏం కాలేదు, మాకు ఏమీ లేవే లేవు.
అసలు ఏంటి అని లోపల ఎలా ఉంది, అధికారులు ఎలా
ఎట్లా డబల్ బెడ్రూమ్ ఇవ్వాలా అని చెప్పినాము. ఏం చేస్తారో తెలియదు. దీనికి నా ముంగట కూడా మేము పేపర్ రాసి ఇచ్చినాం, అప్పుడు రాలేదు మాకు. ఓటు వేస్తూనే ఉంటాం మళ్ళీ మేము. మాకు
అంటే ఇప్పుడు లోపల అధికారులు ఏమన్నారమ్మా?
ఏమనలేదు, వస్తుంది అన్నారు. వస్తుంది, ఫామ్ నింపిండ్రి వస్తుంది అన్నారు, అంతే.
ఏంటి ఇష్యూ ఏంది బాబు?
అంటే డబల్ బెడ్రూమ్
సార్ మేము రెండు వేల టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము అప్లై చేశాము. రెండు వేల పదహారులో అప్లై చేసినాము డబుల్ బెడ్రూమ్కు. కేసీఆర్ గారు ఇస్తామన్నారు, ఇవ్వలేరు మాకు. చాలా మేము దివ్యాంగులం అంటే వికలాంగులము, లెప్రసీ పేషెంట్లము, కుష్టి వ్యాధి పేషెంట్లము అన్నట్టు. అయితే మాకు చాలా ద్రోహం జరిగింది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇచ్చిన పెన్షను ఇల్లు ఇంటి రెంట్కు అయిపోతున్నాయి. మా ఖర్చులకు ఉండాలంటే ఉంటలేవు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు నాకు, ఇద్దరు పా ఆడపిల్లలు. కానీ మా ఇల్లు గడవాలంటే గడుస్తలేదు. ఎట్లా చేయాలి?
లోపల రేవంత్ రెడ్డి కలిసిండా? రేవంత్ రెడ్డి కలిసిండా లోపల?
యాడ సార్ కలవలేము మేము, సార్ కలవలేము. ఖాళీ అప్లికేషన్
కానీ పథకం మాత్రం కరెక్ట్. పథకం మాత్రం ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు చేయండి, ఐదు సంవత్సరాల లోపల చేస్తారని మాకు, మా దివ్యాంగులకు, జనరల్ వేరు కాదు, దివ్యాంగులకు చేస్తారని మాకు గ్యారెంటీ ఉంది.
కేసీఆర్ కూడా ఇది కూడా మాట చెప్పారు, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, ఇవ్వకపోతే చెప్పుతుండి కొట్టుమని చెప్పాడు.
లేదు అట్లా అట్లా అనవద్దు.
ఎందుకంటే ఎట్లా మీకు ఇస్తేనే ఓటు అడగడానికి వస్తానని చెప్పారు.
ఎందుకనంటే
అట్లా కూడా అని మేము అభిమానంతో మళ్ళీ ఇంకోసారి కూడా నెక్స్ట్ సారి గెలిపించాము గెలిపించాము మేము తెలంగాణ డిస్టిక్ వాళ్ళమే. మేము ఎక్కడ ఆంధ్ర అక్కడ గుంటూరు నెల్లూరు కాదు మాది. మాది మేము పుట్టిము తెలంగాణ గడ్డ పైన, తెలంగాణ గడ్డ పైన పెరిగినాము. కాకపోతే మాకు లెప్రేస చుట్ల శివానంద కూకట్పల్లి హాస్పిటల్ ఉంది కదా, అక్కడ మేము జీవించుకుంటున్నాము. అయితే మాకు ఏం ఫ్రూట్ బ్రీడ్ ఏం లేదు, అంతా ఫ్రూట్ బ్రీడ్ వాళ్ళు కొంచెం పెడతారు మాకు హాస్పిటల్.
మరి కుటుంబ పోషణ ఎట్లానా?
కుటుంబ పోషణ అంటే
చెప్తున్నా కుటుంబ పోషణ అంటే ఇప్పుడు వచ్చిన పెంచినే కిరాయికి వెళ్ళిపోతుంది, మాకు కిరాయికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మాకు మా ఆదాయం ఎట్లా, మేము ఎట్లా బతకాలి, మేమేం కథ రోడ్డు మీద పడ్ పడ్డాము. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇప్పుడు అక్కడ బడ్జెట్ లేదని పంపించేశాడు బయటకు, బయటకు పంపించేశాడు. ఇప్పుడు రోడ్డు మీద పడ్డాము, మాకు ఇల్లు లేదు ఏం లేదు, మేము ఎట్లా బతకాలి? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అలా చదువులు ఎట్లా, మేము ఎట్లా బతకాలి, ఏం తినాలి, ఎట్లా బతకాలి?
ఎన్ని మీరు అసలు ప్రాపర్ ఎక్కడన్నా ఇది?
అంటే ప్రాపర్ మాది హైదరాబాదే. కాకపోతే ఇప్పుడు మేమేందంటే ఫిజికల్ హ్యాండిక్యాప్కి రెండు వేల పదహారు నుండి అచ్చా డబల్ బెడ్రూమ్ ఎప్పుడైతే ఇస్తాను, ఆ తర్వాత అప్పుడు మాకు five hundred two hundred pension ఉండేది. త్రీ థౌజండ్ సిక్స్టీన్ చేసిండు, ఫోర్ థౌజండ్ సిక్స్టీన్ చేసారు. కాకపోతే దళిత బంధు ఇవన్నీ చేసారు, అది కూడా నేను ఒప్పుకుంటా. ప్లస్ పాయింట్ ఇక్కడ ఏమొచ్చిందంటే వికలాంగులకు, దివ్యాంగులకు, ఇప్పుడు దివ్యాంగులకు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక మాకేందంటే ఆ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కానీ మరి అంటే మాకు ఇందిరమ్మ అంటే చాలా. ఇప్పుడు నేను సిక్స్టీ ఫిఫ్టీ నైన్ నా ప్లస్, అయ్యారు మాట్లాడకరా, నాది ఫిఫ్టీ నైన్ ప్లస్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మంచిగా పనులు మాకు జరిగినాయి మాకు.
ఇందిరమ్మ అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏ ఫస్ట్ క్లాస్ బాగుంది.
నువ్వు లోపల అధికారులు ఎలా స్పందించారు అన్న?
ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు వస్తుంది. కానీ కంపల్సరీ చేస్తారని మాకు నా ఏజ్ వాటికి చెప్తాను, కంపల్సరీ చేస్తారు.
నమ్మకం ఉందా అవుతుందని?
సార్ నా పే సార్ నేను తుక్కుగూడ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
కాంగ్రెస్ పార్టీ అది మీటింగ్ జరిగింది కదా, తుక్కుగూడ నుంచి వచ్చాను నేను. మా missus Sujatha sir, staff nurse exam రాసింది. సో ఆగస్టు సెకండ్ రోజు ఎగ్జామ్ రాసింది. అండ్ డిసెంబర్ ఎయిటీన్త్ రోజు రిజల్ట్స్ రిలీజ్ చేశారు. దాంట్లో ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి సార్ ఆమెకు. ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. Local candidate and S T candidate. So fifty eight marks వచ్చాయి. అదే హోప్తో ఖచ్చితంగా జాబ్ వస్తుందనే నమ్మకంతో ఉన్నాం మేము. అండ్ నిన్న ఎయిట్ ట్వంటీ ఎయిత్ రోజు ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేశారు. దాంట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కొంతమంది క్యాండిడేట్స్ను పిలిచారు. దాంట్లో ఈమె పేరు లేదు. ఎందుకు అని చెప్పేసి అంటే నాన్ లోకల్ క్యాండిడేట్ అని చెప్పేసి పెట్టారు. నాన్ లోకల్ క్యాండిడేట్ ఎందుకు వేశారు అని చెప్పేసి ఇంకా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అప్పటి నుంచి ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డుకి వెళ్ళాము. అంటే medical health recruitment medical health services recruitment బోర్డుకి వెళ్ళాము. అక్కడ కూడా ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేస్తే మేము one twenty four G O follow అవుతున్నాము, వన్ ట్వంటీ ఫోర్ జీవో ఏది చెప్తే అదే ఇస్తున్నాము అని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఆ విషయంలో సెక్రటేరియట్ దాకా కూడా వెళ్ళొచ్చాము. దాంట్లో వన్ ట్వంటీ ఫోర్ జీవో ఏం చెప్తుందంటే సార్, అసలు వన్ ట్వంటీ ఫోర్ జీవో ఏం చెప్తుందని చెప్పి చూస్తే ఇక్కడ క్లియర్గా ఉంది sir, a period of not less than four consecutive academic years ఉంటే లోకల్ క్యాండిడేట్గా ఐడెంటిఫై చేయాలని ఉంది ఇక్కడ వన్ ట్వంటీ ఫోర్ జీవోలో. ఈ వన్ ట్వంటీ ఫోర్ జీవో సరిగా తెలియని దరిద్రులు, దుర్మార్గులు, అంటే ఏం చదువురాని పామరులు, దరిద్రులు ఉంటారు ఎవరైతే ఉంటారో, మితిమితి జ్ఞానం మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేశారంటే నాన్ లోకల్గా కన్సిడర్ చేసేసారు. వాళ్ళు చదవక ఏమనంటే లింక్స్, ఏదో లింక్, దానికి లింక్ ఉంది, దానికి లింకు, దీనికి లింకు అని చెప్పేసి లింకులు అని చెప్పేసి బొంకులు ఆడుతారు తప్ప ఏం లేదు. వన్ ట్వంటీ ఫోర్ జియో క్లియర్గా ఉంది. ఈ వన్ ట్వంటీ ఫోర్ జియో అర్థం కాని దరిద్రుల కోసం High Court for the state of Telangana ఇచ్చినటువంటి కొరిజెండం ఇది. ఎప్పుడు ఇచ్చింది సార్ ఇది? Thirty one three twenty twenty three two two లో అప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ రీత్యా చాలా మందికి అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో మన హైకోర్టు ఇచ్చినటువంటి కొరిజెండం సార్ ఇది. దీని ప్రకారం మీకు చూడండి, జీవో నెంబర్ వన్ ట్వంటీ ఫోర్ను కోట్ చేసింది ఇక్కడ ఈ high court. G O number one twenty ఫోర్ను coat చేసింది. And presidential order two thousand ఎయిటీన్ని కూడా కోట్ చేసింది ఇక్కడ. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ టూ థౌసండ్ ఎయిటీన్ని కూడా కోట్ చేసింది. దీని ప్రకారం ఏముంది? Certificate in respect of local candidate in terms of that in terms of the presidential order two thousand eighteen, that is study certificate for four academic years for from fourth to seventh classes ఉంటే లోకల్గా కన్సిడర్ చేయాలి. వన్ టు సెవెంత్ చూస్తున్నారు లోకల్ నాన్ లోకల్ కన్సిడర్ చేయడం కోసం. సో దాంట్లో ఫోర్త్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు బోనాఫైడ్ ఒకే దగ్గర ఉంటే లోకల్గా కన్సిడర్ చేస్తున్నారు. ఇన్ కేస్ కొంతమంది ఒకే దగ్గర చదవకుండా వేరే వేరే దగ్గర కూడా చదివేటోళ్ళు ఉంటారు. సో దానికోసం ఏం చెప్పిందంటే high court, then however the candidate has studied in two or more judicial districts, then they have to submit study certificates from first class to seventh classes.
ఫస్ట్ నుంచి seventh class bonafide certificate produce చేయాలి. ప్రొడ్యూస్ చేశాక and where the candidate candidate has studied for maximum period will be treated as local candidate of that judicial district. Maximum period consider చేయాలి. ఒకవేళ ఒక ఒకటే దగ్గర నాలుగు సంవత్సరాలు చదవకుండా రెండు సంవత్సరాలు ఇక్కడ, రెండు సంవత్సరాలు ఇక్కడ, మూడు సంవత్సరాలు అక్కడ చదివేటోళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకు వాళ్ళ విషయంలో హైకోర్టు ఏం చెప్పిందంటే మాక్సిమం పీరియడ్ ఎక్కడ చదివారు అనేది కన్సిడర్ చేయాలి అని చెప్పేసి అన్నారు.
మ్యాక్సిమం పీరియడ్
ఇప్పుడు నా మిస్సెస్ విషయంలో వన్ టు ఫిఫ్త్ ఇక్కడే గవర్నమెంట్ హై స్కూల్ మలక్పేట హైదరాబాదు క్లియర్గా ఉంది. అండ్ ఇక్కడ సిక్స్త్ క్లాసు ఇక్కడ చూడండి సార్, జిల్లా పరిషత్ జిల్లా పరిషత్ high school Mamidipalli Saroor Nagar district, Saroor Nagar mandal, Rangareddy district.
Nagar district six years అయిపోయింది.
అంటే సిక్స్ ఇయర్స్ ఇక్కడే కదా, లోకలే కదా. అండ్ సెవెంత్ ఇయర్ ఒకటి వీళ్ళ తల్లిదండ్రుల పరిస్థితులు బాగలేక చదువులు ఆపేద్దామని అనుకున్నారు అప్పట్లో. ఇలా ఈమెను అమ్మేద్దామని చెప్పేసి కూడా అనుకున్నారంట అప్పట్లో.
పేరెంట్స్
చదువులు ఆపేద్దామని చెప్పేసి అనుకుంటే ఒక ఎవరో పెద్దవాళ్ళు, గొప్ప మనసున్న వాళ్ళు ఒక చారిటబుల్ ట్రస్ట్లో జాయిన్ చేశారు. అక్కడ చదివింది మా మిస్సెస్. అక్కడ దాదాపు ఒక వన్ ఇయర్ చదివింది అంతే, only one year, seventh class ఒక్కటే ఇయర్ చదివినంది. చదివి మళ్ళీ ఎయిత్ నుంచి బీఎస్సీ నర్సింగ్ వరకు, B S C Gautami college of nursing Dilsukh నగర్లో చదివింది ఈమె.
మొత్తం
బీఎస్సీ కూడా కంప్లీట్ చేసింది కూడా ఇక్కడే. అంటే ఫస్ట్ క్లాస్ నుంచి బీఎస్సీ నర్సింగ్ వరకు మొత్తం హైదరాబాదే, ఈ హైదరాబాద్ ఏరియానే.
ఓన్లీ
అండ్ ఒక్క year except seventh class, that is అది కూడా అనాథ అనాథ హాస్టల్, దాంట్లో వన్ ఇయర్ చదివినందుకు నాన్ లోకల్ కింద వేశారు.
రెండు వేల నాలుగులో అసలు అది కూడా నాలుగులో ఆంధ్ర తెలంగాణ
మంచి మార్క్స్ వచ్చినా కానీ నాన్ లోకల్ కింద వేసేసి జాబ్ లేకుండా చేశారు. సార్ ఎవడైనా కోరుకునేది కష్టపడి చదివేది, ఇంత సవాళ్ళను ఎదుర్కొంటూ ఆమె ఒక ఒక ఆడపిల్లగా చదువు, ఎలాంటి సపోర్ట్ లేకున్నా కానీ కొంతమంది ఇచ్చేటువంటి, కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, మనసు చేసుకుని ఇచ్చేటువంటి వాళ్ళ ఆర్థిక సహాయంతో ఇంతవరకు చదివి గవర్నమెంట్ కోసమే కదా, గవర్నమెంట్ జాబ్ కోసమే కదా సార్ కష్టపడేది.
రెండు వేల నాలుగులో
ఇలా గవర్నమెంట్ మంచి మార్క్స్ వచ్చా కూడా గవర్నమెంట్ జాబ్స్ రాకుంటే ఆమె ఏమన్నదంటే సార్ రిజల్ట్ వచ్చిన నెక్స్ట్ డేనే నేను చనిపోతా, నేను బతకను అని చెప్పేసి అన్నది.
నాన్ లోకల్ పెట్టేసరికి నాకు
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, ఒక బాబు, చనిపోతే నేను బతకను, ఎందుకంటే ఇంతకాలం కష్టపడ్డా నాకు ఫలితం లేదు, నన్ను నాన్ లోకల్గా చేశారు, నా పేరు నా పేరు ఇప్పటి నుంచి సుజాత కాదు నాన్ లోకల్ అంటుంది ఈమె.
వన్ ఇయర్ నాన్
సార్ మీరు అసలు ఏంటమ్మా, మీరు ఆ రిజల్ట్ చూసినప్పుడు ఎలా ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యారు?
నాకు నాన్ లోకల్ అని పెట్టేసరికి నేను అన్కాన్షియస్ అయిపోయినా, మ్యూట్లో అయిపోయినా. అసలు నేను మనిషి మనిషిలాగా లేను. నాన్ లోకల్ రావడం ఏంది అసలు? లోకల్కి నాన్ లోకల్ ఎలా చేస్తారు? ఓన్లీ ఇప్పుడు వన్ టు ఫోర్ ఉన్నా లోకల్ క్యాండిడేటే చేస్తారు. అలాంటిది నేను నోటిఫికేషన్ చదివినప్పుడు కూడా నాకు డౌట్ వచ్చింది, వన్ టు ఫోర్ ఉంటే లోకలే అంటున్నారు కదా, అలాంటిది నేను ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ ఇక్కడే చదివినా కాబట్టి నేను నాకు అసలు నాన్ లోకల్ రాదు అనేసి నేను ఆ ఫీలింగ్లోనే ఉన్నాను. అయితే మొన్న ఎయిటీన్త్ రోజు రిజల్ట్ ఇచ్చేసరికి నాన్ లోకల్ అని వచ్చేసింది. ఇంకా నేను నేను మనిషిలాగా నేను లేను. అప్పటికి నేను ఎంహెచ్ఎస్ఆర్ బోర్డుకి వెళ్ళడం, నా నాన్ లోకల్ ఇలా పెట్టడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి బీఎస్సీ వరకు నేను పుట్టి పెరిగి నా జాతకము మొత్తము మా మమ్మీ వాళ్ళది మొత్తం ఇక్కడ రంగారెడ్డిలోనే. ఓన్లీ ఆ సెవెంత్ క్లాసు మా మమ్మీది పరిస్థితి బాగలేదు, కుటుంబ సంబంధ, అందుకని నాకు గార్డియన్ వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చదివించడం జరిగింది సెవెంత్ క్లాసు. ఆ సెవెంత్ క్లాస్నే మీరు ఫోకస్ ఎందుకు చేస్తారు? అసలు బోనఫైడ్ నోటిఫికేషన్లో వన్ టు సెవెంత్ అని అన్నారు. మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ కాన్స్టెంట్ ఒక్కటే దాంట్లో ఉంటే
ఫోర్ ఇయర్స్ ఉంటే లోకల్ అన్నారు. అలాంటప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ ఇక్కడే చదివినాను. ఆ ఏడోది ఎందుకు మీరు అంతా ఫోకస్ చేస్తున్నారు? ఇది చాలా బాధాకరమైన విషయము. అయినా నేను రెండు వేల నాలుగులో కృష్ణా డిస్టిక్ చదివిన, రెండు వేల నాలుగులో ఆంధ్ర తెలంగాణ అనేది డివైడ్ అవ్వడం లేదు. ఆ విషయంకైనా ఇదైనా మీరు పాటించాల్సిందే. రెండు వేల నాలుగులో ఆంధ్ర తెలంగాణ లే లేకుండే కదా. ఈ విషయంలో మీరు ఇలా చేస్తే ఇది అన్యాయము, రిజల్ట్ ఆపేయాల్సిందే అనేసి మొన్న నేను ఇరవై తారీఖు వెళ్ళాను. వెళ్ళినప్పుడు లేదమ్మా మేము జీవో వన్ ట్వంటీ ప్రకారం పాటిస్తున్నామని చెప్పారు. ఆ జీవో వన్ ట్వంటీలో కూడా మ్యాక్సిమం పీరియడే కన్సిడర్ చేయాలని ఉంది. వాళ్ళ పాట వాళ్ళదే కానీ మేమేం చేసేది లేదు.
మరి కాదమ్మా, లోపల అధికార సంబంధిత ముఖ్యమంత్రి కానీ ఎవరైనా కనిపించారు?
కనిపించారు, మేము మాట్లాడాము, మేము ఒరిజినల్ చూపించాము. వన్ టూ సిక్స్ ఇక్కడ రంగారెడ్డిలో చదివాము. ఒకటి సెవెంత్ ఇలా ప్రాబ్లం వచ్చింది, ఏంది మేడం ఇట్లా నేను లోకలే కదా అంటే నువ్వు ఖచ్చితంగా లోకలే, దీనికోసము హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారులే అనేసి సైన్లు పెట్టి అక్కడ పంపించారు. నేనైతే నా బోనఫైడ్లు అన్ని నేను ఉండే బయోడేటా మొత్తం జిరాక్స్ కాపీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
మరి ఉద్యోగ భద్రతలో లేదు G O number one twenty four వల్ల అంటున్నారు.
అది కూడా చూపించాము, సర్క్యులం అది కూడా హైకోర్టు వచ్చింది, అది కూడా చూపించాము. ఇది కరెక్టే ఇది కరెక్టే, వాళ్ళు ఎలా చేశారో సరే వాళ్ళకి మేము వెరిఫై చేసుకోమని చెప్తామని అన్నారు. కానీ వాళ్ళ నుంచి మాకు ఖచ్చితంగా చేస్తారు అనే హోప్ మాత్రం మాకు ఏ మాత్రాన రాలేదు. వాళ్ళు పాజిటివ్గా చెప్పలేదు, మాకు నెగటివ్గా చెప్పలేదు సార్. మేమైతే హెల్త్ డిపార్ట్మెంట్కి ఇష్యూ పంపుతాము అని చెప్పారు. నువ్వైతే లోకల్ క్యాండిడేట్ అని చెప్పారు. అయితే వాళ్ళు అన్నారు నువ్వు మరి ఇన్ని రోజులు నువ్వు చూసుకోదాన్ని అంటే నేను చూసుకున్నాను, నేను సెక్రటరీ అక్కడికి కూడా వెళ్ళాను, లెటర్ కూడా ఎంహెచ్ఎస్ఆర్ బోర్డుకి కూడా వెళ్ళాను. ఇంకా నేను అసలు వన్ టూ బిఎస్సి వరకు ఇక్కడ చదివానని అంటే రెసిడెంటల్ సర్టిఫికెట్ అని ఉంటుంది, అంటే హైదరాబాద్ క్యాండిడేట్ అనే ఉన్నట్టు నేను మండల ఆఫీస్ కూడా వన్ వీక్ నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఆ ప్రాసెస్ కూడా అది జరుగుతూనే ఉంది. అక్కడికి వెళ్ళినట్టు నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. అక్కడ లెటర్ రాసిన అక్కడ లెటర్ రాసిన తహసీల్దార్ ఉంటారు కదా, వాళ్ళు సైన్ చేసిన ఆ లెటర్ కూడా వీళ్ళకి చూపించడం జరిగింది. నేను దేనికైనా సిద్ధం, నేను ఇక్కడ ఉన్నట్టుగా ప్రూఫ్ లోకల్ క్యాండిడేట్ ఉన్నట్టు
ఇప్పుడు ఒకవేళ మీ సంబంధించినటువంటి ప్లేస్లో వేరే వాళ్ళని ఉద్యోగ భర్తీ చేస్తే తర్వాత మీకు కేటాయిస్తారని చెప్పారు లోపల?
ఏం చెప్పలేదు. మీది మా తరపున తప్పు, మా గవర్నమెంట్ తరపున తప్పు ఉంటే నీ జాబ్ ఎక్కడ పోదు, నీ జాబ్ నీకు వచ్చేది వస్తుంది అన్నాడు. నేనన్నా ఏడు వేల పోస్టు ఫుల్ఫిల్ చేస్తున్నా రేపటి నుంచి. మా పరిస్థితి ఏంటని అంటే నీకు నీది న్యాయం జరిగితే నీ ఒక్క పోస్టు కాదు పది పోస్టులు కూడా ఇస్తామంటారు. ఏంది సపరేట్ బిల్స్ సపరేట్ బిల్స్ ఇస్తారా అని అంటే ఇస్తారు, మీ దాంట్లో న్యాయం ఉంటే ఇస్తారు, గవర్నమెంట్ ఏమను అట్లా మాట్లాడుతున్నారు.
కొత్త గవర్నమెంట్ వచ్చినాక రిజల్ట్ వచ్చినాయి కదా ఇవి.
నైట్ రిజల్ట్ ఫైనల్ ఫైనల్కి మూడోసారి ఇవ్వడం జరిగింది. ఫైనల్కితో ఇక ప్రాసెస్ ఆగిపోతుంది. ఇంకా వెరిఫికేషన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నా పేరు లేదు సార్, ఎందుకంటే నాన్ లోకల్ పడడం వల్ల పేరు లేదు సార్. ప్రొవిజనల్ లిస్టులో అయితే ఉంది, ప్రొవిజనల్ లిస్టులో ఉండే ఏం లాభం, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఉండాలి. యాభై ఎనిమిది మార్కులు వచ్చి ఎస్టీ క్యాండిడేట్ ఉండి రంగారెడ్డిలో చదివి మొత్తము ఆ ఏడో తరగతి వల్ల అది కూడా స్పాన్సర్ అలా చదివడం వల్ల నాదైతే లక్షలాదిలో మందిలో నేను లోకల్ నాన్ లోకల్ ఇలా గుర్తించడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికి నేను ఎంఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్నాను, నాకు ఇంకా స్పాన్సర్ చదివిస్తూనే ఉంది సార్, ఇంకా హైదరాబాద్లోనే చదివిస్తున్నారు నాకు.
సార్ దీనిపైన గుర్తించి ఖచ్చితంగా నా నా లోకల్ తీసేసి లోకల్గా గుర్తించి నాకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు జాబ్ వస్తుంది సార్. ఇది సార్ నా విజ్ఞప్తి.